అట్లాగే మనం సైన్స్ పరంగా ఎంతెంతో అద్భుతాలు సృష్టిస్తున్నాం. నాన్నను గౌరవించకపోతే ఎట్లా? మీరు టెక్నాలజీని ఉపయోగించుకొని ఎన్నెన్నో కొత్త కొత్త యాప్లు తయారు చేసుకునొచ్చు, గురువుల్ని గౌరవించకపోతే ఎట్లా? కాబట్టి గౌరవించడము, ఆరాధించడము, ప్రేమించడము, ఇష్టపడడము ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయంటే ఒక మంచి పుస్తకాన్ని చదవడం ద్వారా లేదా మంచి రచనలు చేసే వాళ్ళ రచనలు చదవడం ద్వారా. కాబట్టే ఏ తరం మారినా చందనరావు సార్ కాదు, వాళ్ళకంటే ముందు తరంలో కవులు ఉన్నారు, రచనలు ఉన్నాయి. సార్ ద్వారా ఇందాకన్నాం దాదాపు 40-50 సంవత్సరాల నుంచి వారు సాహిత్య సృజన చేస్తున్నారు, చూస్తున్నారు అందరినీ. అలాగే మా తరంకి వచ్చి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము, మా తర్వాత పిల్లల్ని కూడా తయారు చేసుకుంటా ఉన్నాం. ఇది తరతరాల వారసత్వం సాహిత్యం అంటే. కాబట్టి అట్లా ఉంటేనే ఒక సమాజం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ప్రతిదీ డబ్బులతో దొరకదు. మనం అనుకుంటాం, మీరు కెరీర్ని గైడెన్స్లో మీ సార్లు చెప్పినా మీరు అనుకుంటారు భవిష్యత్తు ఇది కావాలి అది కావాలంటే మీరు డాక్టర్లు కండి, ఇంజనీర్లు కండి, సైంటిస్టులు కండి, ఎవరన్నా కండి, కానీ బేసిక్గా ప్రధానంగా మనుషులు కండి. మనుషులు కావాలి, మానవత్వాన్ని నిలబెట్టుకోవాలి. కాబట్టి మానవత్వం నిలబడాలి అంటే, మానవులుగా మనం మనుగడ సాగించాలంటే ఎట్లా అంటే హృదయం బతకాలి. మనకు మీకు ఇంగ్లీష్లోనో మీ బయాలజికల్ సైన్స్లో హార్ట్ అనగానే ఒక బొమ్మ వేసేసి దాంట్లో అన్ని పార్ట్స్ చెప్పేస్తారు. సో హార్ట్ బొమ్మ మీరు బాగా గుర్తిస్తారు, అది గుండె తెలుగులో అయితే. ఇంగ్లీష్లో అన్నిటికీ హార్టే అంటారు. కానీ సాహిత్యంలో గుండె వేరు, హృదయం వేరు. గుండె అంటే ఫిజికల్గా బతక.